అందరికీ నమస్తే అండి. మా వర్క్ మేమే చేసుకుంటున్నాము, మనుషులు పెట్టకుండా.
వర్క్ జరుగుతుంది.
పిరమిడ్ కన్స్ట్రక్షన్.
పాచిలోనిపాలెం నిరంకారి ధ్యాన మందిరం అండి. ఈ కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే భోజనం పెడతాము, ధ్యానం నేర్పి పంపిస్తాం. ఇది పత్రి సార్ యొక్క కోరిక. ఆయన కళ నెరవేర్చడమే మా బాధ్యత. Thank you friends.
Village Pachilavani dear masters, K Kotapadu మండలము, చౌడవాడ శివారు గ్రామం,
నీ net జూమ్ చేసేటి జూమ్ చేసావా?
అనకాపల్లి డిస్టిక్. ఇది కొత్తగా పిరమిడ్ నిర్మించడం జరుగుతుంది. ప్రజెంట్ కాలమ్స్ లెవెల్ వరకు వచ్చింది. ఇది అందరూ సహకరించి ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఓకే.
జై పత్రిజీ, జై ధ్యాన్ జగత్,
జై హో పిరమిడ్ జగత్, పిరమిడ్ జగత్ కి, పిరమిడ్ జగత్ కి జై, శాకాహార జగత్ కి జై, ధ్యాన జగత్ కి
జై హో సాకార్ జగత్, జై జై జై.
ఇది పబ్లిక్ పిరమిడ్ మాస్టర్స్. ఇది ఎవరైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు.
ఓకే.
దీనికి కులమతాలు లేవు, చిన్న పెద్ద తేడా లేదు, ఎవరైనా రావచ్చు. ఒకప్పుడు పిరమిడ్ అంటే ఎవరికి తెలిసేది కాదు. కానీ ఇప్పుడు బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ సార్ దయ వల్ల అందరికీ తెలిసింది. ఇప్పుడు ప్రతి ఊర్లో కూడా, ప్రతి ఏరియాలో కూడా పిరమిడ్ రావడం జరుగుతుంది. దీన్ని ఎవరైతే ఎక్కువ వాడుకుంటారో వాళ్ళు ఆరోగ్యంగా ఆనందంగా గడుపుతారనేది అక్షర సత్యం. ఇది ఇంటి దగ్గర చేసే ధ్యానం కంటే ఇలాంటి పిరమిడ్ కింద కూర్చొని చేసే ధ్యానం మూడు రెట్లు అధిక శక్తి.